ప్రతిభ కలిగిన విద్యార్థులను కరాటీ తిరుపాల్ స్మారక ప్రోత్సాహక నగదు బహుమతులతో ప్రోత్సహించడం ఎంతో అభినందనీయమని నారాయణ గ్రూప్స్ జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. నగరంలోని ఐఎంఏ హాల్లో నెల్లూరు కార్పొరేషన్ స్కూల్స్, జిల్లా పరిషత్ స్కూల్స్ లో అత్యుత్తమ మార్కులు సాధించిన 100 మంది విద్యార్థులకు 5,000 నగదు పురస్కారంతో పాటు విద్యా సామాగ్రిని అందజేశారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ జెడ్పీ మున్సిపల్ స్కూల్లో చదువుతూ 596 మార్కులు సాధించడం గొప్ప విజయమన్నారు. గత 20 సంవత్సరాలుగా కరాటీ తిరుపాలు స్మారక నగదు పురస్కారాలు అందజేయడం ఎంతో అభినందనీయమన్నారు. ప్రభుత్వ స్కూల్లో చదివిన విద్యార్థులు మరింత ఉన్నతంగా రాణించి ఐఏఎస్, ఐపీఎస్లతో పాటు ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆకాంక్షించారు. సుమారు 100 మందికి నగదు పురస్కారాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర corporation commissioner Nandan, doctor Madala Venkateswararao, doctor Sujathamma, మాజీ డిప్యూటీ మేయర్ మాదాల వెంకటేశ్వర్లు, మాదాల వెంకటకృష్ణ, మాదాల వెంకటరాజేష్, కమతం సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
సార్, ఒకసారి చూడండి sir. Okay.
G Niharika, Vengalrao Nagar, 557 marks. 5,000 గిఫ్ట్తో పాటు బ్యాగ్, ఫైల్, మొమెంటో ఇవ్వడం జరుగుతుంది. పాటు బ్యాగ్, ఫైల్ మరియు మొమెంటో ఇవ్వడం జరుగుతుంది. Next Atif Ahmed.
Sir, ready sir? Okay, ready sir.
K Pallavi, ZH Nagar, 559 marks.
మా KNR school junior college last Narayana గ్రూప్లో టాప్ ర్యాంక్ వచ్చిన జూనియర్ కాలేజీ విద్యార్థి కేఎన్ఆర్ స్కూల్ విద్యార్థి, మెయిన్స్లో మంచి ర్యాంక్ సాధించిన విద్యార్థి.
కటారి తిరుపారు గారి జ్ఞాపకార్థం మాదాల చారిటబుల్ ట్రస్ట్ తరఫున నెల్లూరు మున్సిపల్ స్కూల్స్లోని మొన్న ప్రకటించిన 10th ఫలితాలలో మంచి మార్కులు సాధించిన, స్టేట్ టాపర్స్గా హైయెస్ట్ 590 అబోవ్ మార్క్స్ సాధించిన విద్యార్థులకి, 570 అబోవ్ కూడా మార్కులు సాధించిన విద్యార్థులకి వాళ్ళని ప్రతిభను ప్రోత్సహించే దిశగా ఈ చారిటబుల్ ట్రస్ట్ వారు గత 20 ఏళ్ళ నుంచి ఈ స్కాలర్షిప్ వాళ్ళకి ఫర్దర్ స్టడీస్ కోసంగా ఎంకరేజ్మెంట్ ఉండేదానికోసంగా వాళ్ళకి ఈ విద్యాదానం చేస్తున్న ఈ చారిటబుల్ ట్రస్ట్ దంపతులైన మాదాల వెంకటేశ్వర్లు గారు, మాదాల సుజాతమ్మ గారు, వీళ్ళకి నేను ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. ఇక్కడ మున్సిపల్ స్కూల్స్లో ముఖ్యంగా 596 marks, 594 marks, 592 marks, 590 marks ఆ రేంజ్లో సాధించిన కేఎన్ఆర్ స్కూల్ విద్యార్థులు కావచ్చు, ఆర్ఎస్ఆర్ స్కూల్ విద్యార్థులు కావచ్చు, ఇంకా మోడర్న్ స్కూల్ విద్యార్థులు కావచ్చు, ఇంకా రిమైనింగ్ మున్సిపల్ స్కూల్స్ ఇక్కడ నియర్లీ 30 స్కూల్స్ దాకా ఉన్నాయి. ఈ 30 స్కూల్స్ విద్యార్థులు కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఇంకా మంచి ప్రతిభతో సాధించి ఈ చారిటబుల్ ట్రస్ట్ తరఫున వారు మంచిగా తీసుకుని వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్న వీళ్ళకి నేను ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. వీళ్ళందరూ కూడా అత్యున్నత స్థాయిలో ఉండే విధంగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్, మెడికల్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, సార్ చెప్పినట్టు గ్రూప్ 1, గ్రూప్ 2 కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, సివిల్ సర్వీసెస్ కావచ్చు, అన్నిట్లో రాణించే విధంగా వీళ్ళు పైకి రావాలని, ఈ దేశానికి వెన్నెముక ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.